సిగ్గుండాలి ముఖ్యమంత్రికి. ఈ మాట ఎందుకంటున్నా అంటే కామారెడ్డి ప్రజల, మెదక్ ప్రజల కలకాల ముఖ్యమంత్రికి తలుగుతుంది. ఎందుకనంటే ముఖ్యమంత్రి ఈరోజు నిన్న హైదరాబాద్లో వర్షాలు లేవు, భారీగా లేవు, if not వర్షాలు భారీగా లేవు. ఆయన కూర్చుండే పెట్టుకొని హైదరాబాద్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, హైదరాబాద్లో నేను ఒలింపిక్స్ ఎట్లా తేవాలి, స్టాచ్యూలు ఎక్కడ కట్టాలి, విగ్రహాలు ఎక్కడ కట్టాలి, వీటి మీద రివ్యూ చేస్తాడు ఎవడన్నా? రివ్యూ చేయాల్సింది ఏంటిది? వర్షం పడ్డది, కాలనీలు మునిగినాయి, ప్రజలు మునిగినారు, పడవలు వేసుకొని పోతున్నారు, చెట్ల మీద గంటలు గంటలు అన్నదాతలు కూర్చున్నారు, వాగులు తెగిపోయినాయి, వంకలు తెగిపోయినాయి, ప్రజలు ఆగమాగం అవుతారు. ఇదేది సోయలేదు. ఆయన జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చున్నాడు, రివ్యూ చేస్తున్నాడు, ఆంధ్ర ఆఫీసర్లు పిలుచుకోవాలి, మళ్ళీ రివ్యూ చేయాలి. ఈ రివ్యూ దేని మీద చేసిండు? వర్షాల మీద చేయాలి కదా.
అవును.
అది కూడా ఒక మహేష్ వచ్చి చెప్తాను, రమేష్ వచ్చి చెప్తాను, లేదంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి సోదరులు చెప్తాను, సిగ్గొచ్చి చేస్తారా రివ్యూ? నేను అందుకే అంటున్నా, ఇప్పుడు రాజకీయం చేయడం లేదు, ఇది ప్రభుత్వం యొక్క గురుతర బాధ్యత, ప్రాథమిక బాధ్యత.
ఓకే.
నిన్నైతే ఎందుకు ఎందుకున్నారో అట్లాంటి నీ అంశాలను మర్చిపోతున్నావు కాబట్టి నీకు గుర్తు చేస్తున్నావు. దీన్ని కూడా రాజకీయం అంటే ఎస్, ఇది రాజకీయం అయితే రాజకీయమే కావచ్చు.
అయితే అట్లీస్ట్ సరే, మరి ఇన్ని రోజులు పరిపాలించారు కదా, మీరైనా సజెషన్స్ ఇవ్వచ్చు కదా. మీరు సలహాలు ఇస్తే తీసుకుంటాం, అది చిన్న పిల్లోడు వచ్చి చెప్పినా కూడా మేము తీసుకుంటాం, ఎందుకంటే మా ప్రజాపాలన అని చాలా సందర్భాల్లో చెప్పిన మాట. సో మరి సలహాలు ఇవ్వడానికి
ఎగ్జాక్ట్గా ఇప్పుడు మొన్న అంతకుముందు కూడా ఒక ఎక్కువ వర్షం వచ్చింది హైదరాబాద్లో, ఒకరోజు స్కూల్స్ బంద్ చేసిరు, హైదరాబాద్లో భారీ వర్షం ఉంది, వరంగల్లో నీళ్ళు వచ్చినాయి, మీకు గుర్తుండి ఉంటుంది.
అవును. అవును.
15 రోజుల కిందనే, ఏమి 5-6 నెలలు కాలే, ఆ 15 రోజుల కిందనే ktr అన్న చాలా స్పష్టంగా ఒక డీటెయిల్ రిక్వెస్ట్ ప్రభుత్వానికి ఇచ్చిండు.
అవును. అవును. ఓకే.
ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళి కూర్చుండి మాట్లాడేంత పెద్ద హృదయం ఉన్న ప్రభుత్వం కాదు, చాలా కుంచిత స్వభావం ఉన్న ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన చాలా స్పష్టంగా చెప్పిండు, మాన్సూన్ ప్రిపేర్నెస్ లేదు మీ దగ్గర, చేసుకోండి, వర్షాలు బాగా వస్తున్నాయి, క్లౌడ్ బస్ట్ అవుతుంది, ఒక్కసారి వర్షం వచ్చిందంటే ప్రజలు పట్టణాలు మునిగిపోయే పరిస్థితి ఉంది, వరంగల్లో మునిగినము, ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, రానున్న నెల రోజుల పాటు ఇంకో నెల 15 రోజుల పాటు ఇట్లాంటి వర్షాలు వస్తాయి నవంబర్ వరకు, మీరు పలానా క్యాంపులు పెట్టండి, ఎప్పటికప్పుడు అలర్ట్ చేయండి ప్రజలకి, ఎక్కడెక్కడ రెయిన్ ఉందో అక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించండి, ఇట్లా ఒక 10-12 అంశాలతో కూడినటువంటి స్పష్టమైన పేపర్ ప్రకటన ఇచ్చినారు, ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేసినారు. సరే, ప్రతిపక్షాలే ప్రతిరోజు సలహాలు సజెషన్లు ఇస్తే నేను నడుపుతామంటే ఓకే, సంతోషం, ప్రజల తరఫున పార్టీ మాట్లాడుతుంది, పార్టీ నాయకులు మాట్లాడతారు, అంతవరకు ఓకే.
ఓకే.
మరి congress పార్టీ ప్రభుత్వంలో ఉండి ప్రజలకు ఏం చేయాలో కూడా తెలియకపోతే అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఉండడం ఎందుకు? మరి మూసుకొని వెళ్ళిపోవచ్చు కదా మరి.
అంటే వాళ్ళు ఏది చేసినా కూడా మీరు విమర్శిస్తున్నారు కదా, విమర్శన తప్ప సలహాలు ఇచ్చడం.
నో, విమర్శలు రెండు ఉంటాయి రాజు. ఒకటి సద్విమర్శ, రెండోది రేవంత్ రెడ్డి చేస్తాడు చూసినావు అందరి మీద ఏదో హెడ్లైన్స్ కోసము లేదంటే ఏదో మాటలు అనాలని ఒక దుగ్ధతో చేస్తాడు చూసినావు.
ఓకే.
అది అట్లాంటి దుర్విమర్శ ఎప్పుడు చేయలే. సద్విమర్శ ఏంటిది? ఇప్పుడు నువ్వు ఇట్లా లేన్ పక్కకించి వెళ్తున్నావు రోడ్ మీద, బస్ నువ్వు జర ఫుట్పాత్ మీద పోకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పడం. ఈడేంటిది, వర్షాలు పడుతున్నాయి, మీరు సర్దుకోండి, పాలనా యంత్రాంగాన్ని యాక్టివ్ చేయండి, రివ్యూలు చేయండి, జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ వేయండి, ఇన్ఛార్జ్ మంత్రులు నిద్రపోయిండ్రు, వేరే వాళ్ళని వేసుకోండి, మీ ఎమ్మెల్యేలకు చెప్పండి, అధికారులకు చెప్పండి. ఇది విమర్శ ఎందుకవుతుంది? నీ బాధ్యత మర్చిపోయినా కాబట్టి గుర్తు చేసుడు అవుతుంది.
ఓకే.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితులలో కూడా, I mean under any circumstances ఈ ప్రభుత్వానికైతే ప్రజలకు ఏదో మేలు చేయాలనే ఆలోచన ఉన్నట్టుగా అనిపిస్తలేదు. ఎందుకు చెప్తా అంటే నిన్నటి నుంచి కామారెడ్డి మెదక్లో పెద్ద ఎత్తున వాగులు కొట్టుకుపోయినాయి, వంకలు తెగిపోయినాయి, రోడ్లు తెగిపోయినాయి, ఆగమాగం ఉంది. పొద్దున లేచి 24 గంటల తర్వాత పొద్దున లేచి పిల్లలు స్కూల్కి పోయినాక, టీచర్లు స్కూల్స్కి పోతున్నప్పుడు మధ్యలో ఉన్నప్పుడు స్కూల్ బంద్ అని చెప్తారు. అంటే ఈ ప్రభుత్వానికి ఒకడు వచ్చి చెప్పాలా, అయ్యా వాగులు తెగిపోయినాయి, వంకలు తెగిపోయినాయి, రోడ్లు తెగిపోయినాయి, ప్రజలు పోయే పరిస్థితి లేదు, టీచర్లు స్కూల్కి వచ్చే పరిస్థితి లేదు, రోడ్లు జామ్ అయినాయి, కొన్ని 25 కిలోమీటర్ రోడ్ జామ్ అయింది కామారెడ్డి మెదక్ మధ్యలో.
ఓకే.
ఇవన్నీ తెలిసినాక కూడా కలెక్టర్కి ఒకళ్ళు వచ్చి చెప్పాలా, సార్ నువ్వు రేపు స్కూల్ బంద్ పెట్టాలని. అది పొద్దున కలెక్టర్కి అర్థమై ఉంటుంది, అయ్యో నేను నడిచే పరిస్థితి లేదు, పోయే పరిస్థితి, నా పరిస్థితి ఎట్లా ఉంటే పిల్లల పరిస్థితి ఏందని బంద్ చేసినప్పుడు అందరు స్కూల్కి పోయినాక.
ఓకే.
అంటే లిటరల్గా congress పార్టీ నిద్రపోతుంది అనడానికి ఇంతకంటే క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏం లేనే లేదు.
సార్ అంటే ఇప్పుడు సార్ వరదలు వచ్చినాయి, దీనికి తదుపరి చర్యలు ఏం తీసుకుంటే బెటర్ అంటారు?
అంటే బేసిక్గా ఒకటేంటంటే మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ అనేది ఈ మాన్సూన్ ఎట్లా